Ramjyothi YouTube ఛానల్కి welcome అండి. హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? బాగున్నారా? ఎలా ఉన్నారు? అరగండి మా వారు డ్యూటీకి రెడీ అయిపోయారు. ఉమ్, చాలు. బతిలాడంగా బతిలాడంగా ఈరోజు ఒక రెండు రీలు తీశారండి. రెండే రెండు తీశారు. కాఫీ ఇగోండి. అండ్ పెద్ద గ్లాస్ ఇచ్చాను అనుకుంటున్నారా? అందులో కొంచెమే ఉన్నాయండి.
குத்திக்கின உன்னோட பேர
ఉమ్. కాఫీ మట్టికి పద్దాకా ఇచ్చినా తాగేస్తారు, కానీ అచ్చంగా కాఫీ పొడే ఉండాలండి. ఎంత కాఫీ పొడి వేసినా పర్వాలేదు, అలా తాగుతారు. బాయ్. డ్యూటీకి వెళ్ళేటప్పుడు కంపల్సరీ ప్రేయర్ అయితే చేపించుకుని వెళ్తారండి. మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, please subscribe friend. Thank you.
என்னோட.